ఆడుకోవాలి మాతో. ఈ తొమ్మిది నెలల పాటు మమ్మల్ని మా మా టైం అంతా ఎందుకు వృధా చేయాలి? మేము ఏదైనా వేరే ప్రిపేర్ అవుతాం కదా. ఇక్కడ ఉన్న మేమంతా కూడా గ్రూప్ టూ కానీ గ్రూప్ టూ ఏం అప్లై చేయలేదు. ఎందుకంటే మాకు మాట ఇచ్చారు కదా, న్యాయం చేస్తారేమో అని చెప్పేసి. ఈ జాబ్ వస్తే మేము ఇదే ప్యాషన్, మాకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇష్టం అని చెప్పేసి దీనికి మాత్రమే అప్లై చేసుకొని మేము ఇప్పటి దాకా మేము పడిగాపులు కాసుకుంటా ఒక పూట తిని తిరిగా తిరిగినాము. మరి ఇలా మాకు చేసినటువంటి న్యాయం ఏంది అసలు? కాబట్టి నిజం చెప్పాలంటే మమ్మల్ని వాంటెడ్లీ గ్రామీణ ప్రాంత ఈ యొక్క ఉసురు ఖచ్చితంగా తగులుతుంది. న్యాయం నేను చెప్తున్నా, ఇక్కడ న్యాయస్థానం మీకు ఆధీనంలో ఉండి మాట్లాడుతున్నా, మీకైతే మంచి జరగదు. మా యొక్క ఏడుపు మీకు ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మీరు కావాలని చచ్చిపోయిన పామును మీరు ఆశ కల్పించి మా మానసికంగా మమ్మల్ని మీరు చంపేస్తారు అనమాట. సో కాబట్టి గుర్తుండిపోతారు మీరు చరిత్రలో నిజంగా చాలా గొప్పవాళ్ళు, చాలా మంచి మహానుభావులు మీరు. ప్రజలకు మీరు ఇంకా మంచి చేస్తారని చెప్పేసి ప్రజలు గుడిగా నమ్ముతున్నారు. కానీ త్వరలోనే మీకు మంచి గుణపాఠం అయితే చెప్తారు. కానీ మీరు మాత్రం చరిత్రలో నిలిచిపోతారు. నమ్మించి గొంతుకొచ్చిన పేరు మాత్రం మీకు బ్రహ్మాండంగా తెచ్చుకున్నారు. అందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది.
అసలు ఈ జియో ఫార్టీ సిక్స్ న్యాయం చేస్తుంటే వద్దన్నది ఎవరు? ఏ పార్టీ వద్దంటుంది? ఎవరు అడ్డుపడుతున్నారు? అసలు ఎవరన్నా మీకు అడ్డుపడుతున్నారా? ఎవరన్నా చెయ్యొద్దు అంటున్నారా? ఎవడు చెయ్యొద్దు అనేడు ఎవడు? ఆంధ్ర నా కొడుకు వాడు, ఒకడు బోర్డు చైర్మన్ కాడు, వాడు బయటికి రావట్లే. కానీ ఇంత అవమానం ఇంతకన్నా ఉండదు. వాడిని తగలబెట్టన్నా చచ్చిపోబుద్ధి అవుతుంది. ఎవరు చేయొద్దు అంటున్నారు? ఏ పార్టీ చేయొద్దు అంటుంది? ఏ పార్టీ అని వద్దంటుందా? న్యాయం చేస్తుంటే మీరు ఎందుకు న్యాయం చేస్తున్నారు? ఎవడన్నా కోర్టుకి ఎక్కిండి మాకు న్యాయం చేస్తా అంటే ఇంత దుర్మార్గం ఏంది? ఈ వీడియో చూసే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక్కసారి మీ మనస్సాక్షి మీద చేసుకొని చెప్పండి. వచ్చే ఎలక్షన్లలో మా ఇంట్లోకి రారా? ఓట్లు అడగరా?
ఇప్పుడు అయిపోలేదు కదా, ఇంకా ఎలక్షన్ ఉన్నాయి, ముందు ముందు ఎలక్షన్ ఉన్నాయి. ఇంకా ప్రభు గత ఫ్యూచర్ లో కూడా ఎన్నికలు ఉంటాయి. అప్పుడు ఉంటారు, అప్పుడు మేము చెప్తాం, మా సత్తా అయితే మీకు చూపిస్తాం.
రేవంత్ రెడ్డి చెప్పి రేవంత్ రెడ్డి చెప్పింది కదా, స్టూడెంట్స్ వల్లనే ఇప్పుడు విద్యార్థుల నిరుద్యోగుల వల్లనే గెలిచింది కాంగ్రెస్ పార్టీ అని. అదే రేవంత్ రెడ్డికి మేము చెప్తున్నాం, మీ పార్టీని కూడా ఎట్లా దింపాలో మాకు తెలుసు. మీ పార్టీ కూడా నిరుద్యోగులతో పెట్టుకుంటే ఎట్లుంటుందో మీరే స్వయాన రేవంత్ రెడ్డి చెప్పింది కదా, తెలుస్తుంది నిరుద్యోగులతో పెట్టుకుంటే ఎట్లుంటుందో.
మీరు అంటుర్రు అన్న, ఇది ఒక్కటి రాసుకున్నా, ఈ ఒక్కటి అంటుర్రు వచ్చే నోటిఫికేషన్ ఇలా ఒక్కడికి ఏజ్ లేదు, ఏం చేయం? వచ్చే నోటిఫికేషన్ ఉద్యోగాలు ఇస్తే ఏం చేసుకో? ఒక్కడికి ఏజ్ లేదు, నెక్స్ట్ ఏం రాయాలి? ఎక్కడ చేయాలి? వచ్చే నోటిఫికేషన్ డబ్బులు ఎక్కడ చదవడానికి? వచ్చిన మార్కులకే ఉద్యోగాలు ఇవ్వట్లేదు. రేపు వచ్చే ఐదు ఆరు కూర ఆరు వేల జాబ్ క్యాలెండర్లు వచ్చి ఐదు ఆరు వేల పోస్టులు వస్తాయా? ఒక పోస్ట్ అన్నా కొంచెం మానవత్వంతో ఆలోచించి న్యాయం చేయండి. ఇప్పటికైనా మీరు న్యాయం చేయాలంటే న్యాయం చేసుకోవచ్చు. బతుకున్నంతకాలం మీ ఫోటోలు ఇళ్లలో పెట్టుకుంటాం, మీకు పుణ్యం ఉంటుంది. మానవత్వం మానవత్వం ఏ మాత్రం మానవత్వం ఉన్నా కొద్దిగా ఆలోచించండి మా వైపు న్యాయం. హైకోర్టు ముందు మొఖాల మీద నిలబడి వేడుకున్నాం, ఇంకా న్యాయం ఇంకా మీరు కూడా న్యాయం చేయకపోతే ఇంకెవ్వడు ఏం చేయలేడు. ఇక మానవత్వం ఉందా లేదా అనేది ఈ రోజుతో వెళ్ళిపోతుంది అంతే. ఇక పోనీ అనుకున్నాం, ఏం చేస్తాం? కట్టినాం, రెక్కలు ముక్కలు చేసి కట్టినాం, డబ్బులు ఫీజులు కట్టినాం, మీరు ఓడగొట్టారు ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి, ఏం చేస్తాం? సామాన్యులు.
ఆవులు బర్రెలని అమ్ముకున్నాడు అన్న ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ సపోర్ట్ చేయడం కోసం డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు.
ఆ, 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 ఆ.
ఆవులను అమ్మి పాంపులు కొట్టించిండు. మాకు ప్రభుత్వం గెలిస్తే అంటే గెలిస్తే కనుక మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి.
న్యాయం జరుగుతుంది.
రాఘవేంద్ర మ్యారేజ్ కూడా అయింది. థర్టీ టూ ఇయర్స్ ఉండి కూడా గ్రౌండ్ ఎనభై మార్కులు కొట్టి ఐదు మార్క్స్ చంపేసి one twenty six marks one twenty six marks అన్న అరవై మార్కులు కూడా ఎక్కడ ఉన్నాడు. వన్ ట్వంటీ సిక్స్ అంటే చూడు ఎంత, నలభై ఆరు మార్కులు.
చ, దూరం దూరం.
వన్ మార్క్ ఎక్కువ ఉంటేనే ఎక్కడో ఒక లక్ష మంది బయట ఉంటాం మనము. అలాంటిది కానీ మార్కులు తెచ్చుకుని మా మిత్రులందరూ కూడా వీళ్ళు ఎంతటి ఘోరం చెప్పు, ఎంతటి విషాదం ఇది.
ఎన్ని ఎక్కడ ఎక్కడ బ్రదర్ మీది?
జడ్చర్ల సార్.
సరే.
మేమేమి ఇక్కడ సుత్తి మాట్లాడలే కదా అన్న, మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి.
కనీసం ఒక్క ఒక్క ఎమ్మెల్యే కూడా చేత కాలేదన్న మాట్లాడనీకి. కనీసం జియో ఫార్టీ సిక్స్ వల్లనే గెలిచిర్రా మీరు, లేకపోతే మీకు ఎవర్రా మీరు అసలు? సెకండ్ టైం కేసీఆర్ కుక్క నిలబెడితే ఎట్లా గెలిచిర్రో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈసారి మీరు అంతకన్నా ఘోరంగా గెలిచిర్రు. ఎందుకంటే జియో ఫార్టీ సిక్స్ సైన్యం మీకు కష్టపడ్డాము, కొంచెమన్నా విశ్వాసం ఉందారా మీకు? ఎందుకురా మీరు చట్టసభలలో పోయేది? అసలు కొంచెమైనా సిగ్గుండాలా మీకు? ఒక్క ఎమ్మెల్యే గారు కూడా మా ఫార్టీ సిక్స్ జియో గురించి మాట్లాడన్నా ఎందుకు మీరు చట్టసభలలో పోయేది ఎందుకు?
అసలు తెలియదన్న వాళ్ళ ఫార్టీ సిక్స్ అంటే.
అంటే మొత్తం మీకు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో చదువుకున్నానికే జాబులు రావాలన్నా, మరి గ్రామీణ ప్రాంతాలు ఖాళీ కావాలన్నా?
ప్రతి ఒక్కడు ఎలక్షన్లోకి వచ్చి ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్ అని మాట్లాడాడు అన్నాడు.
అవును.
మా గ్రామీణ ప్రాంతాల బిడ్డలకు మా చిప్ప చేతికి అంటారా, మాకు పలకలు ఎందుకు ఇస్తారు? చిప్ప చేతికి అండి, అడుక్కోదినైనా సంపాదించుకుంటాం. ఈ మెరిట్ మార్కులు ఎందుకు, ఈ గ్రౌండ్ మార్కులు ఎందుకు? నూట ఇరవై ఆరు, నూట ఇరవై ఎనిమిది, నూట ఇరవై ఏడు మార్కులు ఎక్కడన్నా? డెబ్బై ఎనభై మార్కులు వచ్చినప్పుడు ఉద్యోగం అంటే ఇప్పుడు ఎవరి జిల్లా పోస్టు వాడికి అంటున్నారన్నా?
నెక్స్ట్ నోటిఫికేషన్ ఏ అగ్రి గ్రామీణ ప్రాంతాలకి ఓన్లీ హైదరాబాద్కి తెచ్చారు.
ఎవరి జిల్లా పోస్టు వానికి ఉంది కదా, ఏఆర్ సివిల్ ఇలాంటి జాబ్లు ఉన్నాయి కదా, డిస్టిక్ వైజ్ పోస్టులు. డిస్టిక్ వైజ్ పోస్టులు ఎవడి వానికి ఇచ్చి స్టేట్ వైజ్ పోస్టులు అలాగే ఉంచితే ఏం పోయేది మీకు? ట్వంటీ సెవెన్ కోట్లు చావాలి సార్ చెప్పినా ఇది అన్యాయంగా ఉన్నట్టుంది జీవో అనేసి దీన్ని ఫార్వర్డ్ చేస్తే ఇన్ని నెలలు జాప్యం చేసి అసలు మూడు రోజులు అంత గట్టి వాదనలు జరిగినాయి అన్న. ఆ రోజు జడ్జిమెంట్ ఇస్తే అయిపోయేది. ఈ వారం రోజులు ఆపి ఆపడానికి రీజన్ ఏంటంటే ఇన్ని రోజులు వీళ్ళు ఏం చేశారన్న, కావాలని ఏజీని అటెండ్ కానీ వీళ్ళు చేయలేదు. వీళ్ళ దానికి తిరిగి తిరిగి మేము అలసిపోయినాం. అలసిపోయినాక ఏమైంది, ఇంకా మాకు వీళ్ళ విరక్తి వచ్చేసి ఏజీ అటెండ్ కావాలి అటెండ్ కావాలని చెప్పి మా నోటి ద్వారానే ఏజీని అటెండ్ కప్పించి ఏజీ అటెండ్ అయినాక మూడు రోజులు కేసు గట్టిగా వాదనలు నడిచినాక మేము గెలుస్తాం అనుకున్న తరుణంలో మళ్ళీ కేసు రిజర్వ్ చేసి వన్ వన్ వీక్ టైం తీసుకొని లాస్ట్కి మా మీద పిడుగు లాంటి బండరాయేసారు.
పెద్ద బండమో పిల్లు
మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ మీరు గెలిస్తే నేను చూస్తా, మీ వల్ల కాదురా రే, మీరు గెలవలేరురా మీరు. చాలా గో మాకు ఎంత ఆవేదన ఉందంటే అసలు మా బాధ అర్థం చేసుకోండి. మీరు కేవలం జీవో నెంబర్ నలభై ఆరు వల్లనే గెలిచిర్రు. ఏ గ్రూప్ టూ డిఎస్సి వాడు ఎవడు వచ్చి ఫైట్ చేయలేదు. ఎందుకంటే మేము ఎమ్మెల్యేలని లక్ష్మారెడ్డి సార్ని నేను మా తరిమి కొట్టిన ఒక్కని మా ఊర్లో లక్ష్మారెడ్డి సార్ని ఎమ్మెల్యేని, ఆయన సౌమ్యుడు, ఎలాంటి మామూలుగా ఈ వేరే డీలింగ్స్ లాంటివి ఏది చేయడు ఆయన.
ఆ భిక్షతను బతకండి.
అలాంటి వ్యక్తిని కేవలం జీవో నెంబర్ నలభై ఆరు ఎందుకు తెచ్చారు సార్, మాకు మాకు అన్యాయం చేసిరని మా ఊర్లో ప్రచారానికి వస్తే సార్ని అడ్డుకున్నా నేను. లక్ష్మీరెడ్డి సారే బాధపడ్డాడట. తర్వాత ఇన్ని మార్కులు వచ్చినాయి, పెద్ద ఆయన కొంచెం చూసుకోకపోయా ఎలక్షన్ కోడ్ వచ్చిందని మాకు తర్వాత తెలిసింది. అలాంటిది ఏ ఊరికి పోయినా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తరిమి కొట్టిరు అప్పుడు మీరు న్యాయం చేస్తామని హామీ ఇచ్చినందుకు. అసలు అప్పుడే మా రిజల్ట్ రావడము, ఎలక్షన్ కోడ్ రావడము మీ అదృష్టం అంతే. మీరు నక్కం దొక్కినట్టు అయి గెలిచిరు, కానీ మీ దగ్గర కంటెంట్ లేదు, ఏది లేదు మీ దగ్గర.
నవ్వుతాను మాట్లాడితే.
మీ దగ్గర కంటెంట్ లేదు. వాడు అసెంబ్లీలో పోయి పండ్లు గీక్కుంటాడు ఒకడు, ఇంకోటి నిద్రపోతాడు. వద్దురా నాయన, మీకు దండం రా స్వామి.
మా పాపం పక్కా తగులుతుంది. మా శాపం తగిలి మళ్ళీ ఏ విధంగా అయితే ఇంతకుముందు అహంకారంతో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో ఆ మిస్టేక్ నే కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది.
ఉంది అత్తమ్మ ఉందిగా.
కాంగ్రెస్ ప్రభుత్వం జీవితంలో ఇంకోసారి తెలంగాణలో వస్తే మా చెప్పు తీసుకొని మేమే కొట్టుకుంటాం. అంతా నమ్మించి మోసం చేసింది మా కాంగ్రెస్ పార్టీ. మీకంటే ఆ కేసీఆర్ కేసీఆర్ సార్ గారు చాలా బెటరు. ఇన్ని రోజుల నుంచి పద్నాలుగు నెలల నుంచి మా ఉసురు తాగి అసలు.